కృష్ణగోగుల్ రెడ్డి నేను సిసికుంట మండలం మహబూబ్ జిల్లా సబ్ ఇన్స్పెక్టర్ని ఈరోజు సిసి మండలంలో రెండో విడత నామినేషన్స్ నామినేషన్స్ మొదలైనాయి ఈరోజు సిసికుండ మండలంలోని నాలుగు సెంటర్లలో అదేవిధంగా కావుకుండాలోని రెండు సెంటర్లలో నామినేషన్స్ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది సర్పంచ్ ఎలక్షన్స్ కొరకు ఈరోజు అట్టి సెంటర్లలో ఒక సెంటర్కి ముగ్గురు చొప్పున ఏర్పాటు చేయడం జరిగింది బంధ అదేవిధంగా ఆరువ రూమ్లోకి ఒక ఒక క్యాండిడేట్ మరియు ఇద్దరు అతనికి సపోర్టుగా మాత్రమే ఆరో రూమ్లోకి వెళ్ళాలి మిగిలిన వాళ్ళందరూ వంద మీటర్ల లైన్కి అవతల ఉండి పోలీసులు సహకరించాలి అందరూ ఆ క్యాండిడేట్తో పాటు మిగతా ఎక్కువ మంది పోకుండా ఎలక్షన్ కమిషన్ రూల్స్ పాస్ చేయడం జరిగింది కాబట్టి అందరూ రూల్స్ ప్రవరించి ఒక క్యాండిడేట్ ప్లస్ ఇద్దరు వన్ ప్లస్ త్రీ మా వన్ ప్లస్ టూ మాత్రమే ఆరో రూమ్లోకి వెళ్ళి మిగిలిన వాళ్ళందరూ నీళ్ళు వంద వంద మీటర్ల లైన్ అవతల ఉండి ఉండగలరు లేక ఎలక్షన్ కమిషన్ రూల్స్ అతిక్రమించినచో వైలే ఎలక్షన్ వైలేషన్స్ కేసులు నమోదు చేయబడింది కావున ప్రజలందరూ క్యాండిడేట్లందరూ పోలీసులు సహకరించి యథావిధిగా నామినేషన్స్ను సక్రమంగా జరుపుకొని పోలీసులు సహకరించగలరని చెప్పేసి శిశికుంట మండల ప్రజలకు కౌకుంట్లలోని నాలుగు గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది җанкать <laughs>